కరెంట్ పోయినప్పుడు మనం Charging Light ఉపయోగిస్తూ ఉంటాము. అయితే ఈ Charging Light మనం చాలా రకాలు దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో. అయితే మనం ఏది బెటరు అనేది చూసుకున్నట్లయితే ఈ Charging Light మనం ఎక్కువగా డీపీ అంటే ఇంట్లో మనం ఉపయోగించుకోవడానికి కరెంటు పోయినప్పుడు ఈ డీపీ అంటే డ్యూరేషన్ పవర్ అన్నమాట. ఇది ఈ యొక్క ల్యాంప్ ఏదైతే ఉందో మనకి ఈ L E D portable recharge hand lamps అనేది ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఇవి ఇంతకుముందు కూడా నేను తీసుకున్నాను. అప్పుడు దీని యొక్క టెక్నాలజీ అనేది కొంచెం మారింది అప్పటికి ఇప్పటికి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ మనకేంటంటే సోలార్ ప్యానల్ నుంచి వచ్చే ఒక పోర్ట్ అనేది ఎక్స్ట్రాగా ఇవ్వడం అనేది జరిగింది. ఇది మిగిలిందంతా ఈ చూడండి, ఇది బటన్ అనమాట. ఇది ఈ బటను. తర్వాత ఇది వచ్చేసరికి ఎల్ఈడి, మనం ఎనర్జీ సేవ్ చేస్తుంది కాబట్టి ఎల్ఈడి అనేది ఇది. అలాగే మనకి ఛార్జ్ని స్టోర్ చేసుకోవడానికి కెపాసిటీ బ్యాటరీ అనమాట ఇది. ఈ విధంగా మనకి ఇన్ని ఆప్షన్స్ అనేవి ఇవ్వడం అనేది జరిగింది. వీటికి గ్యారంటీ వారంటీ లాంటివి వీటికి ఇవ్వరండి. ఇవి ఏంటంటే మనం మామూలుగా తీసుకొని వెళ్ళిపోవడమే. దీన్ని ఏంటంటే మనం తీసుకొని రాగానే మనం ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటే బాగుంటుందండి. ఇది త్రీ అవర్స్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. మనకి త్రీ అవర్స్ మనకి లైట్ అనేది వెలుగుతుంది. ఇది మనకి ఇచ్చేటప్పుడు కూడా అలాగే చెప్పడం జరుగుతుందండి. ఇది ఈ విధంగా మనం ఈ యొక్క లోపల ఉన్నటువంటి ఈ యొక్క లైట్ని అనేది బయటికి తీసి చూద్దాము. ఇక్కడ ముందుగా చూసినట్లయితే మనం L E D portable rechargeable hand lamps అనేది ఇక్కడ రాశారు. తర్వాత రెండోది ఏంటంటే ఎల్ఈడి సెవెన్ వన్ సిక్స్ అండి. ఇంత ఇంతకుముందు సెవెన్ వన్ సిక్స్ బి అని ఉండేది, ఇప్పుడు సెవెన్ వన్ సిక్స్. ఇందులో చెప్పాను కదండి మార్పు ఏంటంటే ఇక్కడ మనకి ఈ యొక్క పోర్ట్ అనేది సోలార్ ప్యానల్ పోర్ట్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఇది ఒక్కటే మార్పు జరిగింది. అది మళ్ళీ ఒక్కసారి ఇక్కడ చూద్దామండి. ఇది two point four voltage power అనమాట, పవర్ కన్జ్యూమ్ ఇది. అయితే మనకి ఇక్కడ బి వచ్చినప్పుడు ఇది త్రీ వాట్స్ పవర్ ఉండేది. ఇది పవర్ కన్జ్యూమ్లో టూ పాయింట్ ఫోర్ వోల్ట్స్కి అంటే తగ్గింది ఇది. రెండోది ఇది sixteen hundred mega H mega hertz అనమాట ఇది. ఇది రీఛార్జబుల్ మనకి లోపల ఉన్నటువంటి బ్యాటరీ. ఇదిగోండి, ఇక్కడ మళ్ళీ ఇక్కడ మనకి చిన్న సోలార్ ప్యానల్ ఛార్జ్ పోర్ట్ అని చెప్పేసి ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా లోపల ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. ఓపెన్ చేసి చూసినప్పుడు ఎలా ఉంది ఏంటనేది మనకి ఇందులో అర్థమైపోతుంది. ఇదిగోండి, దీంట్లో మనకి ముందుగా ఒక ఏసీ వైర్ అనేది ఇవ్వడం జరిగింది. ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇది ఉపయోగించడం జరుగుతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఇది మనం పవర్ బోర్డులో పెట్టడానికి మనకి ఇది ఇవ్వడం జరిగింది. పోతే మనకి నెక్స్ట్ ఏంటంటే మనకి ఇందులో ఒక బ్యాటరీ చూద్దాం. ఇదిగోండి, ఇది ల్యాంపు. ఈ కార్టూన్లోంచి మనం బయటికి తీయాలి ముందు దీన్ని. ఇదిగోండి, దీని ల్యాంప్ను కూడా మళ్ళీ ఇంకొక సెక్యూరిటీగా ఉండటానికి ఇది ఒక పేపర్లో పెట్టడం జరిగింది. దీనికి మళ్ళీ ఒక చిక్కర కూడా వేసారండి. మనం ఈ చిక్కను తీసి ఈ ల్యాంప్ను బయటికి తీద్దాం ఒకసారి. ఈ విధంగా ఎలా ఉంటుంది అనేది, అసలు ఒరిజినల్గా ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. ఈ చిక్కర్ని ముందు ఓపెన్ చేద్దాం. ముందుగా ఈ చిక్కర్ని ఓపెన్ చేసామండి. తర్వాత ఈ యొక్క ల్యాంప్ని బయటికి తీద్దాం. ఈ ప్యాకెట్లో కవర్లో నుంచి ఈ కవర్లో నుంచి బయటికి తీసి చూద్దాం ఒకసారి ఏముంది ఏంటనేది. ఈ విధంగా ఉందండి ఇది. ఈ దీని మీద డైల్ ప్లేట్ కూడా పోకుండా ఉండటానికి చిక్కర అనేది అతికేయడం జరిగింది. సేఫ్గా ఉంటుందండి. ఇది పీకాల్సిన పని లేదు, కావాలంటే తీసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఉంటే బెటర్, అదే పోతుంది, పోయినప్పుడు తీసేయడమేనండి ఇది. పోతే ఇటువైపు మనకి ఆ కార్టూన్ మీద చూపించినట్లుగా ఈ బటన్ అండి. ఇది చక్కగా మనకి ఈజీ కన్వీనియంట్గా ఉండేటటువంటి బటన్ ఇచ్చాడండి. చూడండి, అంటే ఈ చక్కెర అనేది తీయటం జరిగిందండి. ఈ చక్కెర అనేది దీని మీద అంటించి ఉంటుంది. దీన్ని తీసేసి మనం ఇక్కడ అతికిచ్చామండి. ఇక్కడ ఈ ఆన్ ఆఫ్ చూడండి, రెండు వైపులా ఆన్ ఉంది, మధ్యలో వచ్చేసరికి స్టాప్ అనమాట ఇది. ఇప్పుడు ఒకసారి వెలిగించామనుకోండి, ఇదిగోండి చూసారా లైట్ అనేది ఎలా వెలుగుతుంది చూడండి. ఇదిగోండి, బ్రహ్మాండంగా వెలుగుతుందండి. ఇది వెలుగు మాత్రం చాలా బ్రహ్మాండంగా వెలుగుతుంది. అలాగే ఇది మనం పైకి అన్నాం కదా, ఒకసారి మధ్యలో తీసుకొద్దాం. ఇదిగోండి, ఇది ఆఫ్ అయిపోయింది. అలాగే మనం దీన్ని ఒక్కసారి మళ్ళీ కిందకి ఆన్ చేద్దాం. ఇదిగోండి, కిందకి ఆన్ చేసాం. ఇదిగోండి, ఒకసారి చూసినట్లయితే కిందకి ఆన్ అయింది. ఈ విధంగా పైకి కిందకి ఆన్ అండి, మధ్యలో వచ్చేసరికి మనకి ఆఫ్లో ఉంటుంది. ఈ విధంగా మనకి ఆన్ ఆఫ్. ఇప్పుడు ఈ బటన్ అర్థమైపోయింది కదా మనకి. నెక్స్ట్ ఇది మధ్యలో పెడితే ఇది ఆఫ్ అయిపోతుంది. మనకి ఈ సైడ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. చాలా నీట్గా ఉందండి ఇది. మనకి చాలా లుక్ కూడా, అపీరెన్స్ కూడా చాలా బాగుంది. చూడండి, ఇదిగోండి ఎల్ఈడి మోడల్ వచ్చేసరికి L E D seven one six, charging input వచ్చేసరికి ఏసీ అండి ఇది. తర్వాత మనకి టూ ఫార్టీ వాట్స్లోనే మనకి ఇది అవుతుంది. ఇదిగోండి, మనకి point eight watts rate of charging అండి ఇది. Two point four wattage power need అనమాట. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ చాలా కన్వీనియంట్గా మనకి హ్యాండిల్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ విధంగా బయటికి లాగితే ఈ హ్యాండిల్ అనేది బయటకు వస్తుంది. ఈ విధంగా ఇదిగోండి, ఈ విధంగా మనం బయటికి హ్యాండిల్ తీసి మనం ఎక్కడైనా కానీ హ్యాంగ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా. తర్వాత మనం ఈ సెకండ్ వైపు చూసినట్లయితే ఇదిగోండి, ఇక్కడ మనం ఛార్జింగ్ పెట్టినప్పుడు మనకి ఈ యొక్క మనం ఇందాక కేబుల్ చూసాం కదండి, ఈ కేబుల్ ఈ పాయింట్ని మనం దీనికి కనెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ పవర్ కనెక్ట్ చేసినప్పుడు హండ్రెడ్ నుంచి టూ ఫార్టీ వాటేజ్ అనేది మనం అంటే ఏసీ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇదిగోండి, మనకి ఈ యొక్క సోలార్ ప్యానల్ అనుకున్నాం కదండి పోర్టు, ఇది సోలార్ ప్యానల్కి వచ్చేటటువంటి పోర్టు తీసుకొచ్చి దీనికి పెడితే ఛార్జింగ్ అనేది అవడం జరుగుతుంది. ఈ విధంగా మనం మనకి ఇది కొద్దిగా అడ్వాన్స్డ్గా ఇవ్వడం అనేది జరిగింది సోలార్ ప్యానల్ పోర్ట్ అనేది. ఈ ఒక్కటి మాత్రం లేటెస్ట్గా ఇవ్వడం అనేది జరిగింది, మిగిలిందంతా సేమ్ ఉందండి. ఇది మనం ఎప్పుడైతే ఛార్జింగ్ పాయింట్లో పెడతామో ఈ లైట్ అనేది బ్లింక్ అవడం జరుగుతుంది. ఈ విధంగా లుక్ కూడా చాలా బాగుందండి ఇది. ఈ విధంగా మనకేంటంటే ఈ డిపి Charging Light అండి ఇది. ఈ విధంగా వెలుగుతుంది, చాలా బాగుందండి ఇది. యూజ్ కూడా చాలా ఎక్కువ కాలమే వచ్చిందండి. ఇంతకుముందు నేను వాడి చూశాను కాబట్టి మళ్ళీ ఇంకొకటి తీసుకొచ్చానండి ఇది ఉపయోగిద్దామని. ఈ విధంగా మనం ఈ యొక్క హ్యాండిల్ని మనం వద్దనుకుంటే లోపలికి మూవ్ చేయొచ్చండి. ఇది మూవ్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఈ విధంగా మనం ఈ యొక్క ఛార్జింగ్ లైట్ని యూజ్ చేసుకోవడానికి చాలా కన్వీనియంట్గా. దీంట్లో మూడు రకాల సైజెస్ వస్తాయండి. ఇది మనకి థర్టీ అంటే ముప్పై బల్బులు ఉన్నటువంటి ఎస్ఎండిస్ అండి. ఈ ఎల్ఈడి బల్బ్స్ అనేవి థర్టీ ఉన్నాయండి. మనకి మిడిల్ ఒకటి ఉంది, ఇదే దాంట్లో మిడిల్ ఒకటి వస్తుంది, లార్జ్ ఒకటి వస్తుందండి. మూడు రకాలుగా మూడు మోడల్స్లో మనకి మూడు సైజుల్లో మనకి అవైలబిలిటీగా ఉందండి. పోతే ఇదే ఛార్జింగ్ లైట్లో ఇదొక మోడల్ అండి. ఇది ఇది జాస్పర్ అని చెప్పేసి ఇదొక మోడలు. ఇందులో ఏంటంటే ఫ్యాన్ ఇవ్వటం అనేది జరిగింది. ఈ ఫ్యాన్ అనేది మనం ఎప్పుడైతే ప్రెస్ చేస్తామో ఫ్యాన్ అనేది తిరగడం జరుగుతుంది. ఇదిగోండి, ఇక్కడ ఈ బటన్ ప్రెస్ చేస్తే ఫ్యాన్ ఫ్యాన్ గాలి అనేది వస్తుంది. ఈ ఇందులో కూడా స్టెప్స్ లాగా ఇచ్చాడండి ఇది. ఈ విధంగా చూడండి ఒకసారి, అదిగోండి ఫ్యాను ఫస్ట్ స్టెప్పు, మళ్ళీ రెండోసారి ప్రెస్ చేసినప్పుడు ఆగిపోతుంది, స్లో అవుతుంది కొంచెం. మళ్ళీ ఇంకోసారి ప్రెస్ చేసినప్పుడు ఆగిపోతుంది. అంటే రెండు స్టెప్పులు అనేది ఫ్యాన్కి ఇచ్చాడు. అలాగే మనం ఇక్కడ ఇటు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఈ లెఫ్ట్ సైడ్లో మనకి లైట్స్ అనేది వెలగడానికి ఇచ్చాడు, ఆన్ ఆఫ్ లాగా. ఇదిగోండి మనం ఆన్ చేస్తున్నాం, ఇదిగోండి, లైట్ అనేది ఆన్ అయింది. కానీ ఈ యొక్క డీపీ వెలిగినంత ఇదిగా బ్రైట్గా ఇది రావట్లేదండి. ఇది కొంచెం కంటికి కూడా ఇబ్బందిగానే ఉంది. ఇది మనం ఒకసారి మళ్ళీ ఆఫ్ చేస్తే ఆగిపోతుంది. దీనికి కూడా ఏంటంటే ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఛార్జింగ్ పోర్ట్ పెడితే మనం కరెంట్ ఇచ్చినట్లయితే సరిపోతుంది. బ్యాటరీ అనేది ఇక్కడ కింద ఇవ్వడం అనేది జరుగుతుందండి లోపల. ఇది ఫ్యాన్ తిరగడం కోసం వెనకాల ఈ యొక్క ఫ్యాన్ ఇదండి, ఇది మోటార్ ఉంటుంది దీంట్లో. ఈ విధంగా మనకి ఇచ్చాడు. ఇది కొంచెం కాస్ట్ అండి. ఇది ఇది మనకి కాస్ట్ పడుతుంది, ఎందుకంటే ఫ్యాను అలాగే మనకి లైటు ఇచ్చాడు. కానీ ఇది మనకి లైట్ పరంగా నాకు అంతగా అనిపించలేదండి. కాకపోతే ఈ యొక్క డీపీ ఏదైతే ఉందో ఇది మాత్రం చాలా కన్వీనియంట్గా అనిపించింది. ఇది బాగుందండి. ఇది ఇది మనకి లైట్కి మాత్రం ఉపయోగించుకోవడానికి చాలా నీట్గాను బ్రహ్మాండంగా ఉంది. మీరు ఏది ఉపయోగిస్తున్నారు అనేది, ఈ రీఛార్జబుల్ మనకి హోమ్ ల్యాంప్ అనేది ఏ ఉపయోగిస్తున్నారో మీరు ఒకసారి కామెంట్ సెషన్లో తెలియజేయండి.